సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనం. బీదలను కనికరించేవారు యెహోవాకు అప్పిచ్చేవాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారం చేయును. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా, సర్వాధికారి, ఈ సమయంలో ఈ యొక్క వాక్య వెలుగులో మమ్మల్ని అందరిని నడిపించి బలపరిచి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించాలి. ప్రతి బంధకాల నుంచి విడుదల పొందుకోవాలి. అలా చేసినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి, ఆమెన్. ప్రియులారా, ఒక అద్భుతమైనటువంటి సంఘటన హడ్సన్ టేలర్ గారు అందరికీ తెలుసు. ఆయన జీవితంలో మరి అర్ధరాత్రి జరిగినటువంటి గొప్ప అద్భుతాన్ని మీ ముందుకు తీసుకురావాలని చెప్పి ఆశపడుతున్నాను. చాలా జాగ్రత్తగా వినాలి. చైనా దేశానికి వెళ్ళకముందు హడ్సన్ టేలర్ గారు ఐర్లాండ్లో ఉన్నటువంటి హల్ అనేటువంటి గ్రామంలో ఆయన నివాసం చేస్తూ ఉండేటువంటి వాడు. ఆయన ఒక పాత ఇంటిలో చిన్న గదిలో ఉండేటువంటి వాడు. ఆయన ఇంటికి ఎదురుగా ఒక కాలవ ప్రవహిస్తూ ఉన్నది. ఆ కాలవలో ప్రజలందరూ కూడా చెత్త చెదారం పారవేసేటువంటి వారు. ఆ చెత్తంతా ఆ కాలువలో పడవేయటం వల్ల ఏమైందంటే ఆ వీధంతా కూడా ఎంతో దుర్గంధం వ్యాపించేటువంటిది, చాలా భయంకరమైనటువంటి వాసన వచ్చేది. అటువంటి పరిస్థితులు అక్కడ నివాసం చేస్తున్నటువంటి హడ్సన్ టేలర్ గారు పడుకుని ఉన్నటువంటి ఆ ఇంటిలోనికి రాత్రి పన్నెండు గంటలు దాటిన తర్వాత, ఆఫ్టర్ ట్వెల్వ్, పన్నెండు అయిపోయింది, పన్నెండు దాటేసింది. ఆ పన్నెండు గంటలు దాటిన తర్వాత ఏమైందంటే ఆ టేలర్ గారి హడ్సన్ టేలర్ గారి గది తలుపును ఎవరో కంగారుగా తడుతూ ఉన్నారు. ఎవరో కంగారుగా తట్టారు. ఈ హడ్సన్ టేలర్ గారు మరి గబగబా ఆ యొక్క తలుపు తెరిచి వెంటనే ఒక వ్యక్తి మాట్లాడుతున్నాడు. ఆయన ఇలా తలుపు తెరవడంతోనే ఒక వ్యక్తి మాట్లాడుతున్నాడు, అయ్యా త్వరగా రండి, నా భార్య చనిపోయేలా ఉందయ్యా, ప్రార్థించడానికి రండి అయ్యా అని చెప్పి కోరాడు. హడ్సన్ టేలర్ గారు వెంటనే ఆ వ్యక్తితోటి బయలుదేరాడు. ఎప్పుడు? నైట్ పన్నెండు తర్వాత. ఆ యొక్క ఇరుకు వీధులు గుండా చీకటిగా ఉన్నా సరే అటువంటి పరిస్థితులు ఈ హడ్సన్ టేలర్ గారు వెళ్తూ ఉన్నాడు. అలా వెళుతూ నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఆయనకు ఒక సందేహం వచ్చింది. ఈ హడ్సన్ టేలర్ గారి జేబులో ఒకే పౌండ్ నాణెం ఉన్నదంట. మరి ఆ వ్యక్తితో మీ పాస్టర్ గారి వద్దకు వెళ్ళకపోయారా అన్నాడంట. హడ్సన్ టేలర్ గారు అన్నారంట, అయ్యా ఇంత దూరం నా దగ్గరికి ఎందుకు వచ్చావు, మీ పాస్టర్ గారు ఉంటారు కదా, నువ్వు వెళ్ళి చర్చి పాస్టర్ గారు ఆయన దగ్గరికి వెళ్ళకపోయారా అని అన్నాడంట. అప్పుడు ఆ వ్యక్తి అన్నాడంట, ఆయన డబ్బులు అడుగుతాడండి, ఇవ్వటానికి మా దగ్గర ఏమీ లేవు. మరి కనీసం ఒకవేళ డాక్టర్ దగ్గరికి వెళ్తారంటే ఆ డాక్టర్ గారికి కూడా ఫీజు చెల్లించడానికి మా దగ్గర ఏమీ లేవు, అందుకనే ఫీజు చెల్లించలేకే మేము ఆయన దగ్గరికి వెళ్ళలేదండి అన్నాడంట. హడ్సన్ టేలర్ గారు, నా దగ్గర రెండు నాణేలు ఉంటే బాగుండు, ఒకటేమి ఇతనికి ఇచ్చేవాడిని, నా దగ్గర ఒక్క నాణ్యమే ఉన్నది, ఒకవేళ ఈ ఒక్క నాణెం వీనికి ఇచ్చేసానంటే రేపు పొద్దున్న తింటాక నాకు ఏమి ఉండదు. ఎలాగా ప్రభా, ఏం చేయను ప్రభా అని చెప్పి ప్రార్థన చేసుకుంటూ చివరికి ఆ ఇంటికి చేరుకున్నాడు. ఎలాగైతే ఆ ఇంటికి వెళ్ళారు. ఆ ఇంటికి వచ్చిన వెంటనే ఆ గదిలో సామాన్ ఎక్కువగా ఏమీ లేదు. ఒక మంచం ఉంది. ఆ మంచంపై పాలిపోయినటువంటి బక్క చిక్కిపోయినటువంటి ఒక స్త్రీ పండుకొని ఉన్నది. ఆ పక్కనేమో గోనుబట్ట పరిచి ఆ మంచంపై మరి ఆ యొక్క స్త్రీ పక్కన ఒక నెలలోపు చిన్న బిడ్డ, అంటే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ ఉంటాయి, ఒక చిన్న బిడ్డ పడుకుని ఉన్నది ఆ స్త్రీ పక్కనే. ఆ యొక్క ఇంట్లో కరెంట్ లేదు, జస్ట్ ఒక చిన్న లాంతరు, అంటే మీకు అర్థమైంటే దీపం, కిరోసిన్ దీపం లాంటిది వెలిగించారు. కానీ అది ఆ చీకటిని పారద్రోలలేకపోతుంది. ఆ చిన్న దీపము ఆ చీకటిని పారద్రోలలేకపోతుందంటే దాని వెలుగు ఏమాత్రం సరిపోవట్లేదు ఆ గదిలో. ముగ్గురు పెద్ద పిల్లలు ఉన్నారు, ఒక మూలన చాపై పడు కూర్చుని ఉన్నారన్నమాట. వాళ్ళు కూడా బాగా చిక్కిపోయారు, నీరసంగా ఉన్నారు. ఈ లోపల హెడ్స్ అండ్ టైలర్ గారి మనసులో ఆలోచన వస్తుంది, నా దగ్గర రెండు నాణాలు ఉంటే బాగుండు అని చెప్పి ఆ మనసులో అనుకుంటూ ఉన్నాడంట. అరే వీళ్ళకి ఒక నాణెం అన్నిద్దును, నా దగ్గర రెండు ఉంటే బాగుండు అని చెప్పి అనుకున్న మనసులోను ఇంకా ఆ కుటుంబ సభ్యులందరినీ కూర్చోపెట్టి ధైర్యం చెప్పడం ప్రారంభించాడంట. ఏ నిరాశపడకండి, కృంగిపోవద్దు, మన దేవుడు పరలోకమందున్నాడు, ఆయన మన గురించి శ్రద్ధ తీసుకుంటాడు, ఆయన యందు విశ్వాసం ఉంచితే మనల్ని సంరక్షిస్తాడు. ఈ మాటలు చెప్తూ ఉన్నాడంట ఆయన. ఈ విధంగా వాళ్ళని ధైర్యపరుస్తుంటుంటే లోపల నుంచి పరిశుద్ధాత్మ దేవుడు హడ్సన్ టేలర్ గారిని మనసులో హడ్సన్ టేలర్ గారి మనసులోంచి ఒక ప్రశ్నను పుట్టించాడంట. దేవుని యందు విశ్వాసముంచు అని చెప్తున్నావు, కానీ మరి నీ నమ్మకం నీ జేబులో ఉన్న నాణెం పైన ఉన్నది కదా. వాళ్ళకి బాగానే విశ్వాసాన్ని బోధిస్తున్నావు, కానీ నీకు విశ్వాసం ఏంటి? నీ విశ్వాసం ఎక్కడుంది? నీ జేబులో ఉన్న నాణెంపై ఉన్నది నీ విశ్వాసం అంతా. ఎందుకంటే ఆ నాణెము ఒకవేళ ఇచ్చేస్తానంటే వీళ్ళకి నాకేమీ లేదే, ఈ నాణెమే నా ఆధారం అని నీ విశ్వాసం నాణెం మీద పెట్టుకున్నావు, నా మీద పెట్టలేదని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు అన్నాడట. వెంటనే హడ్సన్ టేలర్ సిగ్గుపడ్డాడంట. వెంటనే సిగ్గుపడి తన జేబులో చేయి పెట్టి తన వద్దన్నటువంటి ఆ చివరి నాణెం, ఇంకా తెల్లవారితే ఏం తింటకలేదు, ఆ చివరి నాణెం తీసి ఆ కుటుంబ సభ్యుల చేతిలో పెట్టేశారంట. ఇప్పుడు హడ్సన్ టేలర్ గారి జేబులు ఖాళీ అయిపోయాయి, హృదయం కూడా తేలికైపోయింది, హృదయ భారం అంతా తెగిపోయింది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువారు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, ఆయన మిమ్మల్ని క్షమిస్తారు అని చెప్పి వాళ్ళకు బోధించి రెండు గంటల తర్వాత ఈ లోపల తెల్లవారుజామున రెండు మూడు అయిపోయింది టైము. ఎలాగైతే మళ్ళా గదికి ఆయన నా రూమ్కి ఆయన ఉన్న ఇంటికి తిరిగి వచ్చేసాడు.
హడ్సన్ టేలర్ గారి దగ్గర ఇప్పుడు చిల్లి గావ కూడా లేదు, ఏమీ లేవు. అప్పుడు ఆయనకి సామెతల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పదిహేడవ వచనం గుర్తొచ్చిందంట. బీదలను కనికరించి వాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారం చేయును. హల్లెలూయా. కాబట్టి నేను ఇప్పుడు దేవునికి అప్పిచ్చాను. నేను ఒక కుటుంబానికి కాదు, ఒక మనిషికి కాదు, దేవుడికి అప్పిచ్చాను నేను. ఏదో ఒక రోజు దేవుడు నాకు తిరిగిస్తాడో అని చెప్పి ధైర్యంగా అనుకున్నాడు. పడుకున్నాడు. తెల్లవారిపోయింది. తెల్లవారుతూ ఉన్నది. రాత్రి నిద్రలేదు, లేటుగా పడుకున్నాడు కదా. అంతే. ఆయన దగ్గర ఒక రొట్టె ముక్క ఉంది. ఆ రొట్టె ముక్కను తింటూ ఉన్నాడు. సాయంత్రం తినడానికి ఇంకా ఆయన దగ్గర ఏమీ లేవు, కొనడానికి కూడా డబ్బులు లేవు. సాయంత్రం ఏం కొనాలి, ఎలా కొనాలి, ఏం డబ్బులు లేవు కదా అనుకుంటూ ఉంటుండగా ఈ లోపల ఎవరో వచ్చి తలుపు తట్టారు. హాలెలూయా. ఎవరో కాదు, అద్భుతం వచ్చి తలుపు తడుతూ ఉంది. హడ్సన్ టేలర్ గారు తలుపు తెరిచారు. ఆయనకి ఒక పోస్ట్ మ్యాన్ కనిపించాడు. ఒక పార్సిల్ ఇచ్చాడు. ఆ పార్సిల్ ఇచ్చి వెళ్ళిపోయాడు ఆయన. హడ్సన్ టేలర్ గారు మరి ఆ పార్సిల్ను ఓపెన్ చేసే ముందు ప్రార్థన చేశారు. పరిశుద్ధాత్మ దేవుని సహాయం తీసుకున్నాడు, దేవుని స్తుతించాడు. ఆ పార్సల్ ఓపెన్ చేస్తే హడ్సన్ టేలర్ గారు, మీరు దేవుని సేవ చేస్తున్నారని నాకు తెలుసు అని చెప్పి హడ్సన్ టేలర్ గారికి తెలియనటువంటి ఒక వ్యక్తి ఆ పార్సల్ని పంపించాడు. హడ్సన్ టేలర్ గారు అంటే ఆయనకు తెలుసు, కానీ హడ్సన్ టేలర్ గారికి ఆ పార్సల్ పంపిన వ్యక్తి ఎవరో తెలీదు. వెంటనే ఆ పార్సల్ ఓపెన్ చేసి చూస్తే ఆ పార్సల్లో ఒక జత బట్టలు, హాలెలూయా, మేజోళ్ళు అంటే సాక్సెస్ అనమాట ఉన్నాయంట. అయ్యో ఈయన అనుకుని అనుకున్నటువంటి సమయంలో అంత మాత్రమే కాదు, అందులోనే ఇంకొక బాక్స్ ఉందంట. అది ఓపెన్ చేస్తే అందులో ఒక చెక్ ఉన్నదంట. హాలెలూయా, చెక్, బ్యాంక్ చెక్ రాసున్నది అందులోను. టేలర్ గారు, హడ్సన్ టేలర్ గారు ఆత్రంగా ఆ చెక్కును ఓపెన్ చేసి అసలు ఇందులో ఎంత అమౌంట్ రాశారా అని చూస్తే అది పది పౌండ్లకు రాసున్నదంట. హాలెలూయా. తానిచ్చిందేమో ఒక్క పౌండు, దేవుడు తనకు పది పౌండ్లు ఇచ్చారు. హాలెలూయా. అప్పుడు ప్రభువా అని చెప్పి అక్కడే మోకరించి రెండు చేతుల పైకి దేవుని ఎంతగానో స్తుతించి మహిమపరిచి ఎంతో సంతోషించాడంట. హాలెలూయా. చైనా దేశానికి వెళ్ళడానికి ముందు హడ్సన్ టేలర్ గారి జీవితంలో మరి ఆ జీవిత చరిత్రలో ఈ యొక్క విషయాన్ని రాసుకున్నాడంట. ఆయన ఆ బుక్లో ఈ యొక్క విషయం అంతా రాసుకున్నాడంట. హాలెలూయా. ఇది ఆయన డిక్షనరీలో రాసుకున్నటువంటి సంఘటన, నిజ సంఘటన, జరిగినటువంటి సంఘటన. కాబట్టి దేవునికి ఇచ్చి లాసిపోయినటువంటి వారు ఎవ్వరూ ఉండరు. ఒక్క రూపాయి ఇచ్చినా కూడా ఖచ్చితంగా దాని యొక్క ఉపకారాన్ని మీరు కోల్పోరు. తిరిగి దేవుడు ఖచ్చితంగా వాళ్ళ పేదవాళ్ళు వాళ్ళకి తిరిగి ఇచ్చేటువంటి అవకాశం లేనే లేదు. అది ఆయన కూడా తెలుసు.
కానీ ఆ పేదవాళ్ళకి ఇచ్చినటువంటిది అంటే ఎవరికి ఇచ్చినట్టు? యెహోవాకు అప్పు ఇచ్చినట్టు అంట. కాబట్టి దేవుడు అప్పు తీర్చుకో అప్పు ఉంచుకుంటాడా? తెల్లవారకుండానే తిరిగి ఇచ్చేసాడంటండి. తెల్లవారకుండానే ఒక రూపాయికి తొమ్మిది రూపాయలు వేసి, ఒక వందకు తొమ్మిది వందలు వేసి, ఒక లక్షకు తొమ్మిది లక్షలు వేసి ఇచ్చినట్టుగా తెల్లవారేసరికి అంత మాత్రమే కదా, దాంతోపాటు షూస్ ఇచ్చాడు, సాక్సులు ఇచ్చాడు, అన్నీ కూడా. మరి ఎన్ని అంతలు ఇచ్చాడు చూసారు దేవుడు. దేవుడు నమ్మదగినవాడు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు మీ జీవితంలో సమస్య, ఇబ్బందా అయితే పరిపూర్ణంగా దేవుని మీద ఆధారపడండి. హడ్సన్ టేలర్ గారి జీవితంలో అద్భుతాన్ని చూసినటువంటి చేసినటువంటి దేవుడు ఈ రోజున మీ జీవితంలో కూడా అటువంటి అద్భుతాన్ని స్వతంత్రించుకోవటానికి సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమెన్.